నా నమస్కారములు. గోపవరం గ్రామ పంచాయతీ ప్రజలకు నమస్కరించి నాలుగు సంవత్సరం నుండి పంచాయతీలోని జరిగే విషయాలను ఈరోజు మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చినాం. కార్యకర్త వైసీపీ కార్యకర్తలకు ముఖ్యంగా తెలియజేయాలని నా మనవి. పంచాయతీ ఎలక్షన్లు జరిగి జరిగి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి రెండున్నర సంవత్సరం రాఘవ రాఘవరెడ్డికి, రెండున్నర సంవత్సరం మళ్ళా రమాదేవి మా కోడలు అని ఆ రోజు ఒప్పందంలో భాగంగా వైసీపీ వైసీపీ నాయకుడు మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆ రోజు చెప్పినాడు వైస్ ప్రెసిడెంట్ దానికి వైస్ ప్రెసిడెంట్ కోసం. తర్వాత ఏమైందంటే రెండున్నర సంవత్సరం అయిపోయినాక టైము అన్న టైం అయిపోయింది రెండున్నర సంవత్సరము తర్వాత మా టైం మాకు ఎక్కేయాలి కదా మా కోడలని అయిపోయి అడిగితే ఆ రోజు రాఘవ దిగాలంటే కొంత డబ్బులు ఇవ్వాలా అన్నాడు. ఆ డబ్బులు కూడా ఇస్తామన్నా అని చెప్పి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత అప్పుడు అనఫిషియల్ గా అనౌన్స్ చేశారంతే. ఈ రోజు నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ పోయి అడిగినాం, అన్న ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, వైస్ సర్పంచ్ మా కోడలు చేయాలి కదా, ఆ రోజు ఒప్పందమే భాగమే కదా అని చెప్తే ఆయన మళ్ళీ రాఘవరెడ్డినే చేయాలని నిర్ణయించుకున్నాడు. కేవలం ఒక బీసీ అయినందున మేము మాకు అన్యాయం జరిగింది కాబట్టి ఈ బాధతో రాచమల్లు గారి మీద ప్రెస్ మీట్ పెట్టినాం అంతే. అది ఈ విషయం అయితే. కాకపోతే ఏంటంటే గౌరవ వార్డు సభ్యులు, మా సహచర వార్డు సభ్యులు మా మా పక్షానే ఉంటారని మేము అనుకున్నాము. అయినా ఆయన క్యాంపు రాజకీయాలు చేసి హైదరాబాద్ తీసుకుపోయారు వాళ్ళను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రేపు ఇరవై ఏడవ తారీఖున ఇక్కడ పంచాయతీ ఆఫీస్ కాడికి వస్తారు కదా ఉప సర్పంచ్ ఎన్నికలకు, ఆ రోజు మా మీద గౌరవంతో మాకు ఓటు వేస్తారని ఇప్పుడు కూడా నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ న్యాయం మా వైపు ఉంది కాబట్టి మాకు ఓటు వేస్తారని మేము అనుకుంటున్నాం. కానీ ఎమ్మెల్యే గారు మరి ఏం చెప్పినారో మాకు తెలియదు. ఆయన అయితే ఖచ్చితంగా మాకే చేయాలా, రెండున్నర సంవత్సరం మాకు చెప్పినాడు ఆ రోజు ఒప్పందంలో భాగమే. ఈ విధంగా అన్యాయం చేయడం ఇది కరెక్టా అని మేము అడుగుతున్నాం అంతే. అదే సార్, వార్డు నెంబర్లు మా దగ్గర మేము ఉన్నాం సార్. తర్వాత సహచర వార్డు సభ్యులు కూడా కొంతమంది మాకు ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు. అంతలోగా ఆయన బలవంతం చేసి రాఘవరెడ్డి ఎమ్మెల్యే గారు క్యాంపు రాజకీయాలు చేశారు, హైదరాబాద్ తీసుకుపోయి అంటారు. మాతో టచ్ లో కూడా ఉన్నారు వాళ్ళు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఇది కరెక్ట్ కాదని మేము మేము ఈ ప్రెస్ ముఖంగా చెప్తున్నాం సార్.
రెండున్నర సంవత్సరము ఉప సర్పంచ్ మా కోడలు గారు ఇచ్చాము అనౌన్స్ చేశారు సార్. అది ఈ రోజు తుంగలో తెక్కి మళ్ళీ ఆయనే చేస్తారు. రెండున్నర సంవత్సరం అనుభవించిన ఆయన
అదేదో డబ్బు విషయం అంటే
డబ్బు విషయం ఇచ్చినాం ఆయనకు, మాట్లాడి దించినారు.
ఏమని
అబద్ధ అఫీషియల్ గా లేదు, దించేసి ఈయన ఉంటాడని సర్పంచ్ చెప్పినారు. ఈయన ఉంటాది, ఈయన కూడా రెండున్నర సంవత్సరం సహకరించండి అని సర్పంచ్ మోసా గారు, గద్దె మోసా గారు చెప్పినారు. అదే విధంగా ఈ రోజు కూడా ఉప సర్పంచ్ ఎన్నిక వచ్చింది నోటిఫికేషన్ ఇరవై ఏడో తేదీ. మేము ఇంటికాడ పోయి అడిగితే అది దాటా వేస్తా వచ్చి లాస్ట్ కు రాఘవరెడ్డికే మళ్ళీ కూర్చోబెట్టాలని ఆయన ఆలోచనలో ఉండాలని మేము బయటకు వచ్చేసాం. అది విషయం అయిపోయినాక చెప్పాక చెప్పినాక మాకే ఇవ్వాలి కదా, అట్లా చేయకుండా తర్వాత మన ఆయన రాఘవరెడ్డికి ఎక్కేయాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి మేము పక్కకు వచ్చేసాం.
మళ్ళీ మీరు ఉప ఎన్నికల్లో నిలబడ్డారు.
నిలబడతాం సార్, నిలబడాలని మోసగా ఉన్నారు కదా పద్నాలుగు మంది.
మాజీని అడిగినా పోయి
ఆ అడిగినాం, అడిగితే ఆయన దాటా వేస్తా వచ్చాడు, ఇంకా టైం ఉంది కదా ఇరవై ఆరు తారీఖు చెప్తాలే అన్నాడు. మాకు అర్థమైంది ఏంటంటే మాకు అంతవరకు టైం ఎందుకు సార్, మాకు పేరు చెప్పినాక మాకు ఇవ్వాలి కదా, మాటలు దాటవేయడం ఎందుకు అని మా మా ఆలోచన. మాకు ఇయ్యడని నమ్మకంతో పక్కకు వచ్చేసిన. ఇప్పుడు నీకు అనౌన్స్ చేసిన రెండు సంవత్సరం నీకు నీ పీరియడ్ అయిపోయింది, రెండున్నర సంవత్సరం నీకు అన్నప్పుడు మళ్ళీ ఇంకొక డిస్కషన్ ఉండకూడదు కదా. ఇది
ఉప సర్పంచ్ ఒప్పందం లేదు.
ఇది ఉప సర్పంచ్ ఫస్ట్ లోనే ఒప్పందం, ఎలక్షన్ జరిగే రోజే.
రెండున్నర.